శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైన విభూతి యోగంలో 25, 26 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. మహర్షీణాం భృగురహం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. ఇంకా మనకు పరమాత్మ తన విభూతి విశ్వంలో తాను ఏ విధంగా ఉన్నాడు విషయం చెప్పుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా మనకి అనేక రూపాల్లో తాను ఏ విధంగా విశ్వం అంతా వ్యాపించి ఉన్నారో, ఏ విశ్వంలో ఉన్న ఏ శక్తిని పట్టుకుంటే తాను చేరుకోవచ్చో అనే విషయాన్ని చెప్పుకుంటూ వస్తూ ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. మహర్షీణాం భృగురహం అహం, నేను మహర్షుల్లో భృగు మహర్షిగా ఉన్నాను. గొప్ప గొప్ప ఋషుల్లో నేను భృగు మహర్షి అయి ఉన్నాను. అంటే ఇప్పుడు అందరూ ఋషులు ఉండొచ్చు, కానీ వాళ్ళలో ముఖ్యమైన వాళ్ళు ఒకరు చెప్తున్నారు. అందరికి చెప్పాలంటే సాధ్యం ఎక్కడవుతుంది, అందుకని ఒకరి గురించి చెప్తున్నారు. ఈ భృగు మహర్షి కూడా మనకి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు. ఈయన గొప్ప ఉపాసకుడు, యజ్ఞయాగాది క్రతువులు చేసిన వాడు. ఈయన వచ్చేసి మనకి నవ బ్రహ్మలని ఉన్నారు. బ్రహ్మలోంచి వచ్చిన వాడి మహర్షులు. వాళ్ళలో వచ్చేసి మనకి భృగువు, పులస్త్యుడు, పులహుడు, అంగిరుడు, మరీచి, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు, వీళ్ళల్లో ఈయన గొప్పవాడు. ఈయనకు వచ్చేసేసి మనకు ఈయన కథ మనకు తెలుసు, వెంకటేశ్వర మహత్యంలో ఉంటుంది ఇది. ఋషులంతా యజ్ఞం చేయాలనుకున్నప్పుడు అగ్రతాంబూలం ఎవరికి ఇవ్వాలి, త్రిమూర్తుల్లో ఎవరు శ్రేష్ఠుడు తెలుసుకోవాల్సిందని చెప్పి పరీక్షించమని చెప్పి ఈ భృగు మహర్షిని ఋషులంతా పంపిస్తారు. ఈ భృగు మహర్షికి ఆయన కాలిలో కన్ను ఉంటుంది ఆయనకి. ఆ కన్ను వల్ల ఆయనకి అద్భుతమైన శక్తి ఉంటుంది. దానివల్ల కూడా ఆయనకి కొంచెం అహంకారం కూడా ఉంటుంది. ఆయన సరే ఋషులు చెప్పిన తర్వాత వాళ్ళ కోరిక మేరకు ఈయన అందరి త్రిమూర్తులు పరీక్షించడం కోసం పోతాడు. బ్రహ్మదేవుడి దగ్గర పోయినప్పుడు బ్రహ్మదేవుడు సరస్వతి మాత కూర్చొని వీణ వాయించుకుంటూ వాడు తాదాత్మ్యంలో ఉండి ఈయన వచ్చిన విషయాన్ని గమనించరు. దాంతో ఆయన కోపం వచ్చి బ్రహ్మదేవునికి భూలోకంలో పూజలు లేకుండా ఉండుగాక అని శపిస్తాడు. ఇక మళ్ళీ శివుడు తిరిగిపోతాడు. అదే సమయంలో శివుడు పార్వతి తాండవం లాస్యం చేస్తుంటారు. వాళ్ళు ఈయనకు గౌరవం ఇవ్వరు. తర్వాత ఆయనకి అక్కడ కూడా కోపం వచ్చి నీకు లింగ రూపంలో పూజలుండుగా కానీ శివుణ్ణి కూడా శపిస్తాడు. అక్కడి నుంచి విష్ణు దగ్గరికి పోతాడు. విష్ణు దగ్గరికి పోయినప్పుడు విష్ణు కూడా పవళించుంటాడు శేషపాన్పు మీద. అమ్మవారు లలిత లక్ష్మీ అమ్మవారు కాళ్ళు ఒత్తుతుంటారు. అది చూసి అప్పుడు వాళ్ళు కూడా ఈయన గౌరవించరు. దాంతో ఈయన కోపం వచ్చి తన కాలుతో ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క వక్షస్థలం మీద కొడతాడు. కొట్టినప్పుడు వాళ్ళు చూసి విష్ణుమూర్తి వెంటనే వచ్చి, అయ్యో మీ పాదాలు కందిపోయినాయా, నా యొక్క గట్టిగా ఉన్న వక్షస్థలాన్ని తగిలి అని చెప్పి, సుకుమారుని మీ పాదాలని చెప్పి వచ్చి కాళ్ళు కడిగి ఆయన ఆ కాళ్ళు కడుగుతున్న మిషతో ఆయన యొక్క ఆ కన్ను కాస్త చితిపేస్తాడు. దాంతో ఆయనకున్న అహంకారం కాస్త తగ్గిపోతుంది. తగ్గిపోయి ఇంకా ఆయన అయ్యో ఇట్లా ఆయన చేత కాళ్ళు కడిగించుకుంటున్నానే అప్పుడు అనిపిస్తుంది ఆయనకి. ఈ విషయం అంతా జరుగుతున్నప్పుడు లక్ష్మీదేవి కోపం వస్తుంది. నేనున్న ప్రాంతంలో వక్షస్థలంలో కూర్చొని నన్ను కొడతాడా అని చెప్పి ఆమె అలిగి వెళ్ళిపోతుంది. ఈ భృగు మహర్షి యొక్క ఆ పాదముద్ర ఆయనకి ఇంకా వక్షస్థలం మీద ఉందని కూడా చెప్తారు. వెళ్ళిపోతుంది. ఇంకా ఆమె వెళ్ళిపోగానే ఆమె తపస్సు చేసుకోవడం కోసం వెళ్ళిపోతుంది భూలోకానికి వచ్చి. ఆమెను వెతుకుతూ స్వామి భూలోకానికి వస్తారు. ఆయన ఇప్పుడు మనకున్న వెంకటేశ్వర స్వామి, శ్రీనివాసుడు, పద్మావతి అమ్మవారు లభించారు మనకి, వెంకటేశ్వర స్వామి కూడా లభించారు ఈ భృగు మహర్షి వల్ల. కానీ భృగు మహర్షి తర్వాత అమ్మవారి కోసంగా తపస్సు చేసి ఆమెని బిడ్డగా పొందాడు. పొంది ఆమెను మళ్ళీ అంటే భార్యాభర్తలు విడిచేసిన పాపం నాకెందుకని చెప్పి ఆయన తపస్సు చేసి ఆమెను దక్ష ప్రజాపతి కూతురిన ఖ్యాతి ద్వారా ఈమెను బిడ్డగా పొంది ఈమెను విష్ణుమూర్తికి వివాహం చేస్తాడు. దాంతో ఆయనకి ఆ యొక్క చేసిన తప్పిదానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటాడు. మరియు ఈయన పిల్ల దాత విధాత అనే ఒక పిల్లలు ఉంటారు. చవన మహర్షి ఈయన కుమారుడు. చవన మహర్షి మనకు తెలిసిందే, వైద్యశాస్త్రంలో గొప్పవాడు కదా, ఆయుర్వేదంలో. ఇక ఈయనకి ఇంకా పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా తర్వాత తరంలో వీళ్ళంతా కూడా బ్రహ్మలు అయ్యారు, సప్త ఋషులు అయ్యారు. అంటే నవబ్రహ్మలు వీళ్ళెట్టయ్యారో అలాగే వచ్చారన్నమాట వాళ్ళు కూడా. ఇవి అన్ని విషయాలు మనకి మార్కండేయ పురాణంలో, మత్స్య పురాణంలో వాటన్నింటిలో ఈయన గురించి మనకి విశేషాలు మనకు తెలుస్తాయి. అంత గొప్పవాడు ఈ యొక్క భృగు మహర్షి. అందువల్ల మహర్షిణాం భృగురహం, నేను మహర్షుల్లో భృగు అయి ఉన్నాను అని పరమాత్మ చెప్తున్నారు. గిరామస్మి ఏకమక్షరం, ఏకమక్షరం, ఏకాక్షరం. గిర అంటే పలుకు, పలుకులలో నేను ఏకాక్షరంగా ఉన్నాను. ఏందా ఏకాక్షరం? ముందే చెప్పేశాడు, 8వ అధ్యాయం చెప్పేశాడుగా ఆయన, నేనే ఓంకారంగా ఉన్నాను చెప్పేశారు. పరమం ఓంకారం అని చెప్పేశారు. కాబట్టి అటువంటి పలుకుల రూపంలో ఉన్నాడు ఆ పరమాత్మ. ఇంకా ఓంకారం అనేది విశ్వంలో ఉండే శబ్దశక్తి అద్భుతమైంది. ఆ శక్తి మనకు ఎంతో అంటే అకార ఉకార మకార నాద బిందు రూపంలో ఉన్నది. ఆ 5 రూపాల్లో ఉన్న దాంట్లోంచే మాతృకా వర్ణ రూపిణి అన్నట్టుగా ఒక్కొక్క అక్షరానికి సంకేతంగా 10 అక్షరాలు లెక్కన 50 అక్షరాలు మనకు సంస్కృత భాషలో వచ్చిన్నాయి. ఈ సంస్కృత భాషలో భాష దేవ భాష. ఈ దేవ భాష ద్వారా మనం పరమాత్మను చేరుకోవచ్చు. అంటే దాన్ని జపం చేసి ఒక్క ఓంకారం జపం చేసే పరమాత్మను అందుకోవచ్చు. అటువంటి గొప్ప విషయం ఉంది కాబట్టి ఇక్కడ మనకి నేను ఏక అక్షరంగా ఉన్నాను అనే విషయాన్ని పరమాత్మ మనకి చెప్తున్నారు. ఇంకా యజ్ఞానాం జప యజ్ఞోస్మి, యజ్ఞములలో మనం ఎన్నో యజ్ఞాలు చేస్తాం, వాటన్నింటికన్నా కూడా జప యజ్ఞం చాలా గొప్పది అని చెప్పి చెప్తున్నారు. అదే నేను అయి ఉన్నాను అని చెప్తున్నాడు. అస్మి, నేను అయి ఉన్నాను. యజ్ఞం, ఈ జపము దానికి మామూలుగా యజ్ఞం చేయాలంటే అన్నీ ఉండాలి, దానికి ఉపయోగించే సాధనాలన్నీ ఉండాలి, యజ్ఞగుండం ఏర్పాటు చేసుకోవాలి, ఋత్వికులు ఉండాలా, ఎంతో శ్రమ ఓర్చుకోవాలా, ఖర్చు వ్యయానికి కూడా ఓర్చుకోవాలి, ఎంతో ఉంటే తప్ప సాధ్యమయ్యేది కాదు జపం. జపం కాదు యజ్ఞం. కానీ జపయజ్ఞం చాలా సులభం. ఎందువల్ల ఎవరికి వారు చేసుకోవచ్చు, తరించిపోయే మార్గం కాబట్టి అది చాలా గొప్పది. ఇంకా దానికి మనకి దీంట్లో కూడా మనకి చెప్తారు ఏమంటే, విధి యజ్ఞం కంటే జపయజ్ఞం 10 రెట్లు ఫలితం ఇస్తుందట. అది ఉపాంశ జపం అయితే 100 రెట్లు ఫలితం ఇస్తుంది. మానస జపం అయితే 1000 రెట్లు శ్రేష్టమైంది అని చెప్పేశారు. అంత గొప్పదట. కాబట్టి ఆ జపంలో కూడా ఇన్ని రకాలుగా ఉంది. ఇది చేయడం చాలా సులభం కూడా, తరించడం చాలా సులభం. మనం అందరం మోక్షం కోసమే కదా ఎన్ని యజ్ఞయాగాది క్రతువులుగా అన్ని చేసేది. వాటన్నిటికీ మూలమైన ఈ ఓంకార అక్షరమే. ఆ జపం చేసేది ఓంకార అక్షరాన్ని. జపం యొక్క చేసే అక్షరం చెప్పి అలా చేసిన వాళ్ళలో గొప్పవాడెవరో భృగు మహర్షిని చెప్పి ఇప్పుడు జపయజ్ఞం చాలా గొప్పది అని చెప్తున్నాడు. అంటే మనకు కూడా ఇప్పుడు లలితా సహస్రం వాటన్నింటిలో కూడా జపే వినియోగ అని చెప్తారు. అదే విష్ణు సహస్రం అదే చెప్తారు. ఏ స్తోత్రం జపే వినియోగ అని చెప్తారు. ఎందుకు అలా చెప్పడం? స్తోత్రం కదా అది అంటే అది మననం చేసే కొద్దీ మనం రక్షిస్తుంది, మంత్రం రక్షిస్తుంది కదా. ఆ జపం వల్ల మనం రక్షించబడతాం కాదు, మంత్రమే మా స్వరూపం, మనం అయిపోతాం. అంత సులభమైన మార్గము ఆ మంత్ర జపం. అందుకనే మన యొక్క గురువులంతా మంత్రోపదేశం చేస్తుంటారు. దీనికి మనం ఒక ఉదాహరణ చెప్పుకుంటే మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. ఒక గోనాథుడు అని గోవులను కాచుకునేవాడు, పశువుల కాపరి. అతడు శివభక్తుడు, చాలా గొప్ప భక్తుడు. అది కూడా ఆయనకేం పెద్ద పాటలు రావు, సంగీతం రాదు, కానీ అందరూ పాడుకునే శివభక్తి గీతాలు విని అవి పాడుకుంటుండేవాడు. అది ఆవులను తీసుకెళ్ళి వాటిని రక్షిస్తూ మేపుతూ ఆ అరణ్యాన్ని తీసుకెళ్ళి అక్కడ మేపేటప్పుడు పాటలు పాడుకుంటూ హాయిగా ఉండేవాడు.
ఆ చింతన ఎక్కువ ఉండేదానికి. అలా ఉండగా ఆయన ఏం చేశాడు, అడవుల్లో పోతాడు కదా, ఆ చెట్లతో ఒక వేణు తయారు చేసుకొని దాంతో కూడా ఆయన పాటలు పాడడం మొదలుపెట్టాడు. తను నేర్చుకున్న పాటలనే తనకి ఏదో వచ్చిన రకంగా ఆ వేణువు వాయిస్తూ ఉన్నాడు. దాంతో ఆనందపడుతున్నాడు ఆయన. ఇలా కొన్నాళ్ళు గడిచిపోయింది. ఎలా ఉండగా ఒకరోజు ఆ అరణ్యానికి ఒక ఋషి వచ్చాడు. ఆయన చాలా గొప్ప తేజస్సుతో ఉన్నాడు. ఆయన చూసిన తర్వాత ఆయన భృగువంశానికి చెందినవాడు. ఆయన చూడంగానే చాలా తేజస్సుతో ఉన్నాడు. ఇతడు వెళ్ళి ఆయన పాదాలు నమస్కరించి, అయ్యా మీలో ఏదో గొప్ప తేజస్సు కనిపిస్తోంది, చాలా గొప్పవారిలాగా ఉన్నారు. నాకు ఎవరు గురువులు అంటే ఎవరు లేరు, నాకేమో ఈ యొక్క శివభక్తి ఉన్న, శివుని మీద భక్తి ఉంది, కానీ నాకేమీ తెలియదు, గురువులు లేరు, ఏం లేరు, నా సొంతగా నేనే పాటలు పాడుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను. నేను ఆ శివుని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను, దానికి ఏదైనా ఉపాయం అంటే చెప్తారా అని అడుగుతాడు. అప్పుడు ఆయన అతను అడిగిన విధానము, వినయము, ఆ భక్తి చూసి చాలా సంతోషించి ఆయన కూర్చోమని చెప్పి శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశం చేస్తాడు. శివ పంచాక్షరి మంత్రం అంటేనే ఓంకారం ఉపదేశం చేస్తాడు. ఇంకా చేసి దాని నియమాలు చెప్పేసి ఎలా ఉండాలో చేసుకోవాలో చెప్పేసి ఆయన వెళ్ళిపోతాడు. ఇక ఇతనికి ఆనందం అయిపోతుంది, తనకు ఒక ఆధారం దొరికింది. ఇప్పటిదాకా ఏదో తన పాటి తను ఉపవాసం చేస్తున్నాడు, కానీ ఇప్పుడు ఇంకా శ్రద్ధ భక్తి పెరిగిపోయింది. ఆయన చెప్పినట్టే అనుక్షణం ఉదయం లేచి ఆ జపం చేయడం మొదలుపెట్టాడు. ఆయన చెప్పిన నియమాలు పాటిస్తూ ఆ జపం చేయడం మొదలుపెట్టాడు. చేయగా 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 అతనిలో నుంచే సంగీత జ్ఞానం అర్థమైపోయింది ఆయనకి. సంగీతంలో ఉండే మెళకువలు అన్నీ తెలిసిపోయినాయి ఆయనకి. బయట శాస్త్రం చదివిన వాడికి ఎంత తెలుస్తుందో అంతకన్నా ఎక్కువ తెలిసిపోయింది ఆయనకి. అది అనుభవపూర్వకంగా తెలుస్తున్నది. లోపల ఆనందం, ఆ నాదానుభవ సంధానం చేసుకున్నాడు. ఓంకారంలోని బిందు నాదంలో ఉండే ఆ నాదోపాసన చేసే శక్తి వచ్చేసింది ఆయనకి. దానివల్ల సంగీత శాస్త్రం అవగతం అయిపోయింది. ఇదిగాక మళ్ళీ ఆయన కనీసం గాలి వదులుతున్నా పీలుస్తున్నా కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో కూడా ఆయనకు తెలియకుండానే, ఆయన ప్రమేయం లేకుండానే ఆ యొక్క పంచాక్షరి మంత్రం అజప జపం జరగడం మొదలుపెట్టింది. ఈ జపంతో అతడు ఇంకా పొందే ఆనందం అంతా ఇంత కాదు. దాంతో ఆయన అడవికి వస్తాడు, ఆవులు తీసుకొని ఆయనకి ఆ ఇంట్లో జపం చేసి వస్తాడు. అక్కడ కూర్చొని ఆ వేణువు వాయిస్తుంటే అదొక అలౌకికమైనటువంటి సంగీతం ఆయనలోంచి వచ్చేస్తుంది.
ఆయన ఏం సంగీత విద్వాంసుడు కాదు, సంగీతం నేర్చుకోలేదు. కానీ సంగీతం నేర్చుకున్న వాళ్ళకన్నా కూడా అలౌకికమైన సంగీతాన్ని అందుకుంటాడు నాదోపాసన వల్ల. ఆ ఓంకార తత్వంలో ఉండే నాదం పట్టుకుంటాడు. పట్టుకొని ఆ విధంగా అతడు చాలా గొప్పగా వాయిస్తాడు. ఆ వేణు వాయిస్తుంటే ఆవులన్నీ వచ్చి కూర్చుంటాయి. అవి గడ్డి మేయడం మానేసి వచ్చి కూర్చుంటాయి మేత చేసుకోకుండా. అలాగే దూడలు వచ్చి కూర్చుంటాయి, ఆ మిగతా జంతురాశి వచ్చి కూర్చుంటుంది, పక్షులంతా వచ్చి చెట్ల మీద వాలిపోతాయి. అంత అలౌకికమైన ఆనందానికి గురవుతాడు ఆయన. ఆ దాంతో అతడు పొందే ఆనందం ఆయనే కాకుండా చుట్టూ ఉండే ప్రకృతిలో ఉండే అన్నీ ఆనందించే స్థితి తీసుకెళ్ళిపోతాడు. చెట్టు, పుట్ట, పక్షి, పశువు అన్నీ ఆనందపడే స్థితి తీసుకెళ్ళిపోతాడు. అంత గొప్పగా ఆ గానంలో మునిగిపోతాడు. ఆ సంగీత విద్య నేర్చుకోవడమే కాకుండా ఆ రావడం తనలోంచే పుట్టింది ఆ సంగీతం అంతా. ఆ ప్రవాహం ఆనంద ప్రవాహంలో మునిగి తేలుతూ అందరికీ పంచుతూ ఉండిపోయినాడు. ఇలా ఉండగా రోజులు గడిచిపోతున్నాయి. చూశాడు శివుడు, ఏమి భక్తి, ఒక్క మంత్ర ఇవ్వంగానే ఆ మంత్రంతో ఉపాసనతో తనలో ఉందంచే సంగీతం అంతా కనుక్కొని దాంట్లో నుంచి పొందే మాధుర్యాన్ని, ఆ అలౌకికమైన ఆనంద స్థితి వెళ్ళిపోతున్నాడు విషయం తెలుసుకున్నాడు. తెలుసుకొని శివుడు ప్రత్యక్షం అయ్యడానికి, నాయనా నువ్వు ఇక్కడ కాదు, ఈ భూలోకంలో కాదు, ఈ యొక్క సంగీతం వినిపించాల్సింది, మా లోకానికి రావాలి నువ్వు అని చెప్పి ఆయన తీసుకెళ్తాడు. కాబట్టి జపం అంత గొప్పది. జపం చేయడం చాలా సులభం. జపం వచ్చేసేసి మనకు జకారో జన్మ విచ్ఛేదనం, జన్మలు లేకుండా చేస్తుంది. మరి పకారో పాపనాశనం, మనం పాపాన్ని తొలగిస్తుంది. అంతే జన్మలు లేకుండా పోతే అంతకంటే భాగ్యమేముంది? పాపాలు పోస్తేనే సాధ్యం, కానీ పాపాలు పోగొట్టి జన్మలు లేకుండా చేసే స్థితి తీసుకెళ్లేది జపం. కాబట్టి అంత గొప్ప జపం. అందుకే ఆయన జపయజ్ఞం చాలా గొప్పదని, అందులో నేను అయి ఉన్నా అని చెప్పి పరమాత్మ చెప్తున్నారు. ఇంకా స్థావరాణం హిమాలయ మనకు ముందే చెప్పాడు, పర్వతాలలో మేరు పర్వతాన్ని చెప్పాడు ముందు శ్లోకంలో. మళ్ళీ ఇప్పుడు హిమాలయాలు చెప్తున్నాడు. హిమాలయాలు కూడా పర్వతాలే కదా. ఆ హిమవంతుడు మనకు తెలిసిందే, ఆ అమ్మవారి కోసంగా అమ్మవారి తమ బిడ్డగా కావాలని చెప్పి ఆ మేనక హిమవంతుడు తపస్సు చేశారు. వాళ్ళు తపస్సు చేస్తే సాక్షాత్ అమ్మవారే వాళ్ళకి బిడ్డగా పార్వతీమాత పుట్టింది. అలాంటి అదృష్టాన్ని పొందారు భార్యాభర్త ఇద్దరు ఆ తపస్సు చేసి. అటువంటి వాటిలో స్థావరాణం అంటే కదలకుండా ఉండే హిమాలయాల్లో, కదలకుండా ఉండే వాటిలో హిమాలయాలను అయి ఉన్నా అని చెప్పాడు పరమాత్మ. అంటే హిమాలయము అక్కడ మనం ఇప్పటికి కూడా భూలోక కైలాసమే కదా అది. కైలాసం బయట పైన ఉండొచ్చు, కానీ ఇక్కడ భూలోక కైలాసంగా మనకు కనిపిస్తుంది. ఆ హిమాలయ ప్రాంతం అంతా, మంచు ఉండే ప్రాంతం అంతా కూడా మనం తరింపజేస్తుంది. ముక్తి క్షేత్రాలంతా అక్కడే ఉన్నాయి కదా, కాబట్టి హిమాలయం అంత గొప్పది. అందుకని ఇక్కడ మనకి ముందు చెప్పిన మేరు పర్వతమేమో దివ్యలోకానికి సంబంధించింది, ఈ హిమాలయం భూలోకానికి సంబంధించింది. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడ మనకి పరమాత్మ చెప్తున్నారు. తర్వాత 26వ శ్లోకం. అశ్వత్థ సర్వవృక్షాణాం దేవర్షిణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. ఇంకా అశ్వత్థ వృక్షం, వృక్షాలన్నిటి సర్వ వృక్షాణం అన్ని చెట్లలో కల్లా అశ్వత్థ వృక్షాన్ని నేను అయినాను, రావి చెట్టు అయినట్టు ఆయన. ఈ రావి చెట్టు గురించి మనకైతే పొద్దున్న లేచి మనం గుళ్ళల్లో అంతా ఉంటాయి, మనం వెళ్ళి ఆ దండం పెట్టుకుంటున్నాం, వృక్షరాజాయ నమః అని చెప్పి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యలో విష్ణు రూపం, పైన రుద్రరూపం అని చెప్పి నమస్కారం పెట్టుకుంటుంటాం, తిరుగుతుంటాం, ప్రదక్షిణ కూడా చేస్తుంటాం. అటువంటి గొప్పది ఆ అశ్వత్థ వృక్షం. దానికి ఆరోగ్యమైనటువంటి లక్షణాలని ఉన్నాయి. మనకు ఆరోగ్యం ప్రసాదించే ఆ యొక్క దాంట్లో ఉండే ప్రతిదీ, ఆకు కానీ మెరడు కానీ అన్నీ మనకు ఆరోగ్యం ప్రసాదించేవన్నీ దాంట్లో కూర్చో ఉన్నాయి. అందుకని కూడా ప్రసిద్ధమైంది ఆ అశ్వత్థ వృక్షం. అంతకన్నా మనకు పురాణాల్లో ఒక కథ కనిపిస్తుంది. ఏం కథ అంటే, లక్ష్మీదేవిని పాల సముద్రం తిరిగినప్పుడు లక్ష్మీదేవి వచ్చినప్పుడు ఆమెను విష్ణుమూర్తి వివాహం చేసుకున్న సమయంలో లక్ష్మీదేవి అడుగుతుంది, నాకన్నా అక్క ఉంది నాకు జ్యేష్ఠాదేవి, ఆమెకు కూడా వివాహం చేయమని అడుగుతుంది. ఆమె అప్పుడు విష్ణుమూర్తి ఆ జ్యేష్ఠాదేవిని, దరిద్ర దేవత ఆమెను ఉద్దాలకుడు అనే ఒక ఋషికిచ్చి వివాహం చేస్తాడు. చేసిన తర్వాత ఈమెమో ఆమెకి అత్తవారింటికి రాగానే ఇక్కడ ఉద్దాలకుడు గొప్ప ఉపాసకుడు, ఉదయం లేచి ఆయన వ్రతాలు అన్ని నియమాలు నిష్టాలు పైన వేద ఘోష అంతా ఉంటుంది. ఆమెకు అవేవి ఇష్టం ఉండవు. ఆమె దాన్ని వ్యతిరేకిస్తుంది. ఇవంతా ఎందుకు ఇంట్లో, ఆమె దళిత దేవత కదా, అవన్నీ వద్దు అని చెప్తుంది. అప్పుడు ఉద్దాలకుడికి అర్థమైపోతుంది, నేను తప్పు చేశాను ఈమెను చేసుకొని, ఈమెకి ఏమి ఇష్టం లేదు, తను సహకరించదు, ఇట్లా అంటే ఆమె నా ఉన్నతికి పనికిరాదని తెలుసుకుంటాడు. అందుకని ఆమెను తీసుకెళ్ళి ఈ అశ్వత్థ వృక్షం కింద కూర్చోబెట్టి నేను వచ్చేదాకా ఇక్కడే ఉండని చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఎంతకాలమైనా రాడు. అప్పుడు ఆమె ఏడుస్తూ కూర్చుంటుంది. లక్ష్మీదేవి చూసి అయ్యో మా అక్క ఏడుస్తూ అని చెప్పి మళ్ళీ విష్ణుమూర్తికి చెప్తుంది. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి ఆమెను అడుగుతాడు, ఇలా భర్త వెళ్ళిపోయాడని చెప్తే ఆయన తెలియక ఆయన తెలుసుగా, ఆయన అర్థం చేసుకొని నువ్వు నేను ఎక్కడ ఉండాలా ఏంది నా పరిస్థితి అంటే నువ్వు ఈ అశ్వత్థ వృక్షంలోనే ఉండు అని చెప్తాడు. నీతో వారం వారం వచ్చి లక్ష్మీదేవి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది ఇక్కడికి వచ్చి నీతో అని చెప్పి చెప్తాడు. ప్రతి శనివారం వచ్చి మాట్లాడుతుందని చెప్తాడు. అందుకే మనకు అశ్వత్థ వృక్షాన్ని శనివారం తప్ప మిగతా రోజు తాకకూడదని, దాని చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు కానీ తాకకూడదని చెప్తుంటారు. శనివారం మాత్రం తాకవచ్చు అని చెప్తుంటారు. కానీ దాంట్లో మనకి ఆక్సిజన్ ఎక్కువ ఇస్తుంది, ప్రాణశక్తి ఇస్తుంది, సంతాన అభివృద్ధి ఉపయోగపడుతుంది, ఔషధ గుణాలు అన్ని దాంట్లో దండిగా ఉన్నాయి. కాబట్టి ఆయన అశ్వత్థ వృక్షాన్ని అయి ఉన్నానని చెప్పి చెప్తున్నారు. ఇంకా దేవర్షీణాం చ నారదః, దేవ ఋషులలో నారదుడిని నేనని చెప్తున్నారు. నారదుడి కథ ఇంతకుముందు చెప్పుకున్నాం. ఆయన పూర్వజన్మలో దాసీపుత్రుడిగా ఉండి తర్వాత విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం ఒక్కసారి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ దర్శనం ఇచ్చి వెళ్ళిపోతాడు ఆయన. మళ్ళీ ఆ విష్ణుమూర్తి మాటలు వినిపిస్తాయి, నువ్వు ఇంకా సాధన చేయాలా, నువ్వు మళ్ళీ బ్రహ్మమానసపుత్రుడిగా వస్తావని చెప్తాడు. తర్వాత ఆ యుగం అయిన తర్వాత ఆయన బ్రహ్మమానసపుత్రుడిగా వస్తాడు. వచ్చినట్టు ఆ నారద మహర్షి దేవతల లోకానికి కూడా ఋషి అవుతాడు. వీళ్ళు మనకి భూలోకానికి కూడా వచ్చి అందరికీ సహాయం చేస్తుంటాడు ఆయన. నారద నారన్ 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 దదాతి ఇది నారద అంటే జ్ఞానం ఇచ్చేవాడు అనమాట ఆయన. అందుకని ఆయన జ్ఞానం అందరికి ఇస్తుంటాడు. జ్ఞానంలో ఎవరన్నా ముందుకు పోతుంటే వాడు సహకరిస్తుంటాడు ఆయన భూలోకంలో కూడా. అలాగే ఆయన లోక కళ్యాణం కోసంగా ఎన్నో పనులు చేస్తుంటాడు విష్ణుమూర్తితో కలిసి. ఆయన లీలా నాటకంలో ఈయన సహకరిస్తుంటాడు ఏ పనులు. అందుకే ఆయనకి ఆ పేరు కలహ భోజనుడు అని పేరు అని పాపం. కానీ ఆయన చేసే మాత్రం లోక కళ్యాణం కోసంగా అన్ని పనులు చేస్తుంటాడు. అలాగే మనకి భూలోకంలో మనం చూసినప్పుడు వ్యాసుడికి భాగవతం రాసే ముందు ఎలా రాయాలన్న ఆలోచనలో ఉన్నాడు, వచ్చి ఆయనకి ధైర్యం చెప్పి భాగవతం ఇలా రాయాలని చెప్పి భాగవతం వినిపించిన వాడు ఆయనే. మళ్ళీ అన్నమయ్యకి అందరికీ గొప్ప గొప్ప వాళ్ళందరికీ ముందు నారదుడే దర్శనం ఇస్తాడు. కాబట్టి దేవర్షి అయిన నారదుడు అటు భూలోకాన్ని అన్ని లోకాలు తిరుగుతుంటాడు, రాక్షసుల దగ్గర కూడా పోతుంటాడు ఆయన, అందరితో తిరుగుతుంటాడు. అందరికీ మనకు తెలిసి హిరణ్యకశిపుడికి అంతా రెచ్చగొట్టింది ఆయనే. ఈ విధంగా విష్ణుమూర్తి చేసే లీలా విలాసం సహకరిస్తూ అందరినీ సమన్వయపరుచుకుంటూ అందరికీ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ తిరుగుతూ ఉంటాడు ఈ నారదుడు. మనకెన్నో కథలు నారద కథలు కనిపిస్తూ ఉంటాయి. కానీ మనకు భక్తి సూత్రాలను రాసి ఆయన అందరికీ మనకి అద్భుతమైన విషయాలు అందించాడు ఆయన. అంత గొప్పవాడు నారదుడు. ఇంకా గంధర్వాణం చిత్రరథ, గంధర్వుల్లో చిత్రరథుడిని నేనని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. గంధర్వులు చాలా మంది ఉన్నారు మనకి. వాళ్ళందరూ గంధర్వ లోకం అంటూ ఒకటి లోకం ఉంది. ఆ లోకంలో కూడా చిత్రరథుడు అనేవాడు చాలా గొప్పవాడు. ఈ చిత్రరథుడు మనకు భారతంలో కనిపిస్తాడు. ఇతడు దుర్యోధనుడు వచ్చి తన ప్రతాపం చూపించడం కోసంగా అరణ్యవాసంలో ఉన్నటువంటి పాండవుల దగ్గరికి వచ్చినప్పుడు అప్పుడు ఈ చిత్రరథుడు వాళ్ళ యొక్క వనంలో ప్రవేశిస్తాడు దుర్యోధనుడు. అప్పుడు చిత్రరథుడు కోపం వచ్చి యుద్ధానికి వస్తాడు. ఒక్క నిమిషంలోనే కర్ణుడిని దుర్యోధనుడిని కట్టేస్తాడు. అప్పుడు సైనికులు పోయి ధర్మరాజు పోయి చెప్తారు దుర్యోధనుడిని కట్టేస్తున్నారని. అప్పుడు దుర్యోధనుడు అర్జునుడిని భీముడిని పోయి యుద్ధం చేయమంటే, మన శత్రువు కదా మనకింత కీడు చేసిన వాడిని ఎందుకు రక్షించాలంటారు. అప్పుడు చెప్తాడు ఆయన, పరాయి వాళ్ళు మన దగ్గరికి వచ్చి మన 105 మంది అన్నదమ్ముళ్ళం, మిగతా అప్పుడు మన శత్రువులు అని చెప్పి చెప్తాడు. అప్పుడు వాళ్ళు అర్జునుడు భీముడు పోయి యుద్ధం చేస్తారు, ఆ చిత్రరథుడిని ఓడిస్తారు.
చిత్రరథుడు చాలా సంతోషిస్తాడు. వీళ్ళకి సలహా కూడా ఇస్తాడు, మీరు పురోహితుడిని పెట్టుకోండి, పురోహితుడు పెట్టుకుంటే కానీ మీరు సక్రమంగా ఈ అరణ్యవాసం సక్రమంగా చేస్తారు, ఎక్కడికి తీర్థయాత్రలు చేసినా మీకు ముందు పురోహితుడు ఉండాలని చెప్పి సలహా ఇస్తాడు. అలా ఆ గంధర్వుని యొక్క సలహా ప్రకారమే వాళ్ళు ధౌమ్యుణ్ణి చేసుకుంటారు పురోహితుడిగా. ఇలా ఈ చిత్రరథుడు గొప్పవాడు. వీడు గంధర్వుడు అంటే గానం చేశాడు, గానంలో గొప్పవాళ్ళు వాడంతా. అలాంటి వాడు చిత్రరథుడు. అందుకని ఆయన ఆయున్నాను నేనని చెప్తున్నా పరమాత్మ. సిద్ధానాం కపిలో మునిహి, సిద్ధుల్లో నేను కపిలుణ్ణి అని చెప్తున్నాడు. సిద్ధులంటే మనం చెప్పుకున్నాం అణిమాది సిద్ధులు, అది సాధించిన వాళ్ళు. ఆ సిద్ధుల్లో కూడా చాలా రకాలు ఉంటాయి, అవన్నీ సాధించిన వాడిని సిద్ధులు అంటారు. ఆ సిద్ధులు చేయాలంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఇవన్నీ చేసి సాధించేవాళ్ళు కొంతమంది. కొంతమంది ఒకే కేవలం ఒక మంత్రోపాసనతో సాధించేవాళ్ళు ఉంటారు. రకరకాలుగా సిద్ధులు పొందేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చూస్తుంటాం కదా, కోయవాళ్ళని చూస్తుంటాం, పాములు ఆడించే వాళ్ళని చూస్తుంటాం. వాళ్ళకి ఏదో ఒక విద్య వచ్చి ఉంటుంది, ఒక సిద్ధి లభించి ఉంటుంది. అలాంటి సిద్ధులు అందరూ పోయిన అట్లాంటి వాళ్ళ గురించి కదా ఇక్కడ చెప్పేది. గొప్ప స్థితిలో ఉన్న సిద్ధులు వాళ్ళల్లో కపిల మహర్షి గురించి చెప్తున్నారు. మనం చెప్పుకున్న సాగరం గురించి చెప్పుకున్నాం. సగర చక్రవర్తి యజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞ అశ్వాన్ని తీసుకెళ్లి ఇంద్రుడు అపహరించి ఆ కపిలుడు పాతాళలోకాన్ని పోయి ఆయన వీడి ఉపాసన చేయడం కోసంగా ఇక్కడ భూమి మీద కష్టంగా ఉంటుందని చెప్పి పాతాళలోకాన్ని పోయి ఆయన పోయి తపస్సు చేసుకుంటుంటే ఈ యోగాసన సమాధి స్థితికి పోయి ఉంటాడు. ఆ సమయంలో ఈ యొక్క అశ్వాన్ని తీసుకొచ్చి ఆయన దగ్గర కట్టేస్తాడు ఈ ఇంద్రుడు. దాన్ని పట్టుకోవడం కోసంగా ఈ సగర చక్రవర్తి పిల్లకాయలు 60,000 మంది వచ్చి ఆయన మీద వెళ్ళేసరికి ఒక్కసారిగా వాళ్ళు అక్కడ చూసేసరికి ఆ గుర్రాన్ని చూడగానే పెద్దగా కోలాహలం చేస్తారు. ఆ కోలాహలానికి ఆయన యొక్క తపస్సు భంగం అయ్యి ఒక్కసారిగా ఆయన కళ్ళు తెరవడంతో ఆ తపశ్శక్తి కంటి ప్రభావం వల్ల ఆ 60,000 మంది కాలి బూడిద కుప్పలైపోతారు. అప్పుడు మళ్ళీ సగర చక్రవర్తి తన కొడుకైన అంశుమంతుడిని పంపించి, అతడు కొంచెం యోగశాస్త్రం తెలుసుకున్నవాడు. ఆయన వచ్చి ఈ కపిల మహర్షి ముందు కూర్చొని ధ్యానంలో ఈయన్ని ప్రార్థిస్తే ఆయన అడుగుతాడు, ఎందుకు ఇలా నా కోసం అడుగుతున్నావంటే వీళ్ళంతా నా సోదరులు, వీళ్ళు మోక్షం పొందే మార్గం చెప్పమంటే అప్పుడు ఆయన చెప్తాడు, గంగాదేవి గంగాజలంతో పునీతమైతే వీళ్ళంతా కూడా మోక్షం పొందుతారని చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఆ గంగాదేవి కోసం ప్రయత్నం చేస్తారు. అంత గొప్పవాడు కపిల మహర్షి. ఈయన కూడా కపిల గీత అని కూడా చెప్పున్నాడు ఆయన. అంత గొప్పవాడు కపిల మహర్షి. కాబట్టి అటువంటి సిద్ధులలో కపిల ముని నేను అయి ఉన్నా అని చెప్పి పరమాత్మ మనకి ఇక్కడ చెప్తున్నారు. ఇప్పుడు మనకి 25, 26 శ్లోకాల్లో ముఖ్యమైన వాళ్ళలో తీసుకొచ్చాడు. ఆ తీసుకొచ్చిన విధానం కూడా మహర్షిని చెప్పాడు, మహర్షులు ఉపాసన చేసే మంత్రం చెప్పాడు, మంత్ర ఉపాసన ఎలా చేయాలంటే జపంతో చేయాలని చెప్పాడు. అలా చేసిన వాళ్ళంతా హిమాలయ యోగులు, అక్కడంతా యోగులే ఉంటారు. మళ్ళీ ఆ వృక్షం చెప్పాడు. వృక్షం చెప్పి ఆ తర్వాత నారద మహర్షి చెప్పాడు. నారద మహర్షి తర్వాత గంధర్వులు చెప్పాడు, ఆ దేవలోకానికి సంబంధించిన వాళ్ళు, ఇంకా సిద్ధులు. ఈ విధంగా మనకి ఇన్ని రకాలుగా పరమాత్మ ఇన్ని నేనే అయి ఉన్నా అని చెప్పి తన యొక్క విభూతి ఇన్ని రకాలుగా ఉందని, అంటే వీళ్ళని మనం ఆశ్రయిస్తే మనం ఆయన పొందవచ్చు అని దారి చూపిస్తున్నారు. మనకు అందుబాటులో ఉండే అశ్వత్థ వృక్షం అందుబాటులో ఉంది, హిమాలయాలు అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ మనం చూసే ప్రకృతిలో చూసే వాటినే ఆయన మనకు మన ఋషులు తలుచుకుంటాం కదా, మన గోత్రనామాలతో సహా ఋషులను తలుచుకుంటాం. అలా ఋషులను పట్టుకున్నా కూడా మనం తరించిపోతామని చెప్తున్నారు. ఈ విధంగా అందులో అన్నిటికన్నా ఓంకారం, అదే మనకు గురువులు ఉపదేశం చేస్తే తప్ప లభించదు. ఇంకా జపం అంటే మనం చేసే లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇవన్నీ జపాలతో కూడుకున్నవే, జప విధానమే అది. అది కూడా యజ్ఞంతో సమానం. ఒకసారి మనం చదివిన జపం చేసిన సమానమే, యజ్ఞం చేసిన సమానం. కాబట్టి మనకి ఇంతటి భాగ్యాన్ని మనకు మన ఋషులు కలిగించారు, వ్యాస భగవానుడు కనిపించాడు. కాబట్టి ఇటువంటి విషయాన్ని కూడా పరమాత్మ మనకి సులభంగా మనం ఏ విధంగా ఆయన విభూతుల ద్వారా ఆయన ఉపాసన ఎలా చేయాలా అవి చూస్తున్నప్పుడు ఈ రూపంలో ఉండే ఆ పరమాత్మ అనే ఒక భావన కలగాలి. ఆ భావంతోనే అదే కదా మనం ముందు చెప్పేసి నాలుగో శ్లోకం చెప్పేసాడు దాన్ని, బుద్ధిర్జ్ఞానం, ఆ భావాలు ఎవరికి కలుగుతాయో వాళ్ళే నన్ను అందుకుంటారని చెప్పాడుగా. ఆ భావాలు అందుకునే మార్గాన్ని ఇంత సులభంగా మనకు అందిస్తున్నారు పరమాత్మ. ఈరోజు మనం ఈ శ్రీమద్ భగవద్గీతలో 10వ అధ్యాయమైన విభూతి యోగంలో 25, 26 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. కృష్ణార్పణ.